అందాల ముద్దుగుమ్మలు ముప్పై ఐదు నుంచి నలభై ఏళ్లు పైబడుతున్న పెళ్లి ఊసే లేదు. వాళ్ళు ఎవరో, ఎప్పుడు చేసుకుంటారో ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు ఈ వీడియోలో చూద్దాము. ఏళ్లు గడుస్తున్నాయి కానీ కొందరు హీరోయిన్లు పెళ్లి ఊసే ఎత్తడం లేదు. ముప్పై ఐదేళ్లు నిండినా కూడా కొందరు హీరోయిన్లు సింగిల్ గానే ఉంటున్నారు. కొందరు సినిమాలతో బిజీగా ఉంటే మరికొందరు ఆఫర్స్ అంతంత మాత్రమే. కనీసం రెండు వేల ఇరవై నాలుగులో అయినా పెళ్లి పీటలు ఎక్కాల్సిన హీరోయిన్లు వీళ్ళే. ప్రజ్ఞా జస్వాల్ వయస్సు ముప్పై ఆరు. ఆమెకి హీరోయిన్గా ఆఫర్స్ అంతంత మాత్రమే ఉన్నాయి. ప్రజ్ఞా జస్వాల్ చివరిగా నటించిన చిత్రం అఖండ. ఆ తర్వాత ఆమెకు చెప్పుకోదగ్గ ఆఫర్సే రాలేదు. ఇక ఈ హాట్ బ్యూటీ పెళ్లి ఊసు కూడా ఎత్తడం లేదు. రెండు వేల ఇరవై నాలుగులో అయినా మూడు ముళ్ల బంధానికి అడుగు పెడుతుందో లేదో చూడాలి. ఇక అనుష్క పెళ్లి విషయంలో అప్పట్లో ప్రభాస్తో ప్రేమలో ఉందని, త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారని రూమర్స్ చాలానే వచ్చాయి. కానీ అవన్నీ రూమర్స్ గానే మిగిలాయి. ఇక ఈ అమ్మడి వయసు నలభై రెండు వచ్చేసినా నో మ్యారేజ్ అంటోంది. ఇంట్లో తల్లిదండ్రులు పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి చేస్తున్నా మనసుకు నచ్చిన కుర్రాడు దొరకలేదని దాటేస్తోంది. రెండు వేల ఇరవై నాలుగులో అయినా దేవసేన పెళ్లి చేసుకుంటుందా లేదా ఎప్పట్లాగే సీన్ రిపీట్ అవుతుందా అనేది చూడాలి. తాప్సీ బాలీవుడ్లో హీరోయిన్ సెంట్రిక్ కథలు, నటనకు ప్రాధాన్యత ఉన్న చిత్రాలు చేస్తుంది. తాప్సీ లవ్ ఎఫైర్ గురించి వార్తలు వస్తున్నాయి. కానీ ముప్పై ఆరేళ్లు నిండినా ఇంకా చేసుకోలేదు. శృతి హాసన్ ఇప్పటికే సౌత్లో స్టార్ హీరోయిన్గా కొనసాగుతుంది. ఆమె వయసు ముప్పై ఏడేళ్లు. శృతి హాసన్ పెళ్లి చేసుకోలేదు. కానీ సింగిల్గా మాత్రం కాదు. తన బాయ్ ఫ్రెండ్తో శాంతనుతో లైఫ్ ఎంజాయ్ చేస్తోంది. ఇక రెండు వేల ఇరవై నాలుగులో ఈ జంట వివాహ బంధంలోకి అడుగు పెడతారేమో చూడాలి. త్రిష వయసు ఏకంగా నలభై ప్లస్. ఈ ఏజ్లో కూడా త్రిషకి ఆఫర్స్ వెల్లువల్లా వస్తున్నాయి. కానీ నాలుగు పదుల వయసు దాటినా కూడా ఈ ముద్దుగుమ్మ ఇంకా తన కాబోయే వాడిని వెతుక్కోలేదు. అప్పట్లో త్రిష వ్యాపారవేత్త వరుణ్ మానియన్తో నిశ్చితార్థం చేసుకుంది. కానీ అది పెళ్లి వరకు దారి తీయలేదు. పొరపచ్చులు రావడంతో ఎంగేజ్మెంట్తో ఆ బంధాన్ని ఫుల్ స్టాప్ పెట్టింది. రెండు వేల ఇరవై నాలుగులో త్రిష పెళ్లి చేసుకుంటుందని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. నిత్యా మీనన్ కెరీర్ ఆరంభంలో వచ్చినన్ని ఆఫర్స్ ఇప్పుడు నిత్యా మీనన్కి రావడం లేదు. అయితే అప్పుడప్పుడు సినిమాల్లో, వెబ్ సిరీస్లో మెరుస్తుంది. రెండు వేల ఇరవై నాలుగులో పెళ్లి విషయంలో నిత్యా మీనన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. చిరుత హీరోయిన్ నేహా శర్మ వయసు ముప్పై ఆరేళ్లు. సోషల్ మీడియాలో హాట్ ఫొటోస్తో యువతను అట్రాక్ట్ చేయడంలో తప్ప నేహా శర్మ పెద్దగా నటించడం లేదు. రెండు వేల ఇరవై నాలుగులో అయినా ఈ బోల్డ్ బ్యూటీ పెళ్లి పీటలు ఎక్కుతుందో లేదో చూడాలి మరి. జర్నీ ఫేమ్ అంజలి వయసు ముప్పై ఏడు. అచ్చం తెలుగు బ్యూటీ అయిన అంజలికి కూడా ఆఫర్స్ అంతంత మాత్రమే ఉన్నాయి. మరి రెండు వేల ఇరవై నాలుగులో అయినా అంజలి మ్యారేజ్ విషయంలో డెసిషన్ తీసుకుంటుందేమో చూడాలి. ఈ మధ్య తమిళ్ హీరో జైతో కొంతకాలం రిలేషన్లో ఉన్నప్పటికీ ఆ తర్వాత విడిపోయారు. ఇక ఈ అందాల ముద్దుగుమ్మలు రెండు వేల ఇరవై నాలుగులోనైనా వివాహ దాంపత్య జీవితంతో అడుగు పెడతారేమో చూడాలి.